అక్క చెల్లెలు హీరోయిన్స్గా రాణించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే వారిలో nagma, jyothika, roshini ప్రత్యేకం. అప్పట్లో nagma అందాల తారగా ఒక సెన్సేషన్. ఆమె నటనకు, అందంకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. అప్పట్లో nagma హీరోయిన్ అంటే చాలు ఆ సినిమాకు ఎక్కడలేని క్రేజ్ వచ్చేది. ఇక nagma సిస్టర్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు jyothika. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసిన jyothika హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. అలాగే nagma మరో సిస్టర్ roshini కూడా హీరోయిన్గా సినిమాలు చేశారు. అయితే ఈ ముగ్గురు హీరోయిన్స్తో నటించిన ఏకైక hero ఒకరు ఉన్నారు. ఆయన ఇప్పటికీ హీరోగా కంటిన్యూ అవుతున్నారు. కానీ ఈ భామల్లో jyothika మినహా మిగిలిన వారు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. ఆ స్టార్ hero ఎవరో తెలుసా? మన megastar chiranjeevi. megastar chiranjeevi ఈ ముగ్గురు sisters తో సినిమాలు చేశారు. ఈ భామలు chiru సరసన హీరోయిన్గా నటించిన సినిమాలు ఏవంటే nagma megastar chiranjeevi కాంబినేషన్లో వచ్చిన సినిమాలో gharanaMogudu, rikshavodu, mugguruMonagallu. ఈ సినిమాల్లో gharanaMogudu సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. అలాగే jyothikaతో కలిసి megstar నటించిన సినిమా tagore. వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. అలాగే roshiniతో కలిసి chiranjeevi master సినిమాలో నటించారు. chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.